భారత రాజ్యాంగ అమలు దినాన రాజ్యాంగ హోదాల్లో ఉన్న ముఖ్యమంత్రిని, స్పీకర్ గారిని అవమానపరుస్తున్న KTR బహిరంగంగా క్షమాపణ చెప్పు. ఎందుకంటే రాజ్యాంగబద్ధ హోదా సభాపతి, సభలో నువ్వు ఒక సభ్యుడివే. సభాపతిని ధృతరాష్ట్రంతో పోల్చడం అనేది ఏ సంస్కారం, ఏ సంస్కృతి, ఎవడు నేర్పిండు? మళ్ళా రాజ్యాంగాన్ని ముందు పెట్టి, బాబాసాహెబ్ అంబేద్కర్ని ముందు పెట్టి, అటు ముఖ్యమంత్రి గారిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం, ఇటు సభాపతిని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడడం అనేది మరి మీకే చెల్లుతుంది, నాకు అర్థం కావట్లేదు. ఒకవైపు మీ నాయనేమో రాజ్యాంగం వల్లనే తెలంగాణ వచ్చిందని చెప్తూ భారత రాజ్యాంగాన్ని మార్చమన్న గనుడు, మీరేమో రాజ్యాంగాన్ని ముందు పెట్టి నువ్వు నాటకాలు వేయడమే కాకుండా నాటకాలు ఏపిస్తూ రాజ్యాంగ హోదాల్లో ఉన్న వాళ్ళని అవమానపరచమని చెప్పి రాజ్యాంగం చెప్పిందా? ఇదేనా రాజనీతి? ఇదేనా మీకు తెలిసిన రాజ రాజకీయం? ఇలాంటి ఒక అహంభావ ధోరణి ఉండడం వల్లనే మీకు ఈ స్థితి వచ్చిందని ఇప్పటికీ తెలుస్తలేదా? మరి ఎవడో ఆ కంటెంట్ ఇచ్చింది కానీ సభాపతిని అగౌరవపరచమని ఉన్నదా? అయితే ఇలా పది మంది ముందు చర్చ పెడుతున్నావు కదా, మరి ముప్పై తొమ్మిది మందిని మీరు చేర్చుకున్న రోజు మరి మిమ్మల్ని ధృతరాష్ట్రుని దాటి ఏమనాలి మరి? ఇలాంటి ధోరణిని మీరు చేసిన ఏవైతే రాజ్యాంగ ద్రోహం ఉందో అలాంటి వాటిని అన్నీ ఈరోజు ప్రజలు మననం చేసుకున్నారు కాబట్టి మిమ్మల్ని అధికారంలోకి రానియలి. అయినప్పటికీ కూడా ఇంకా మీ యొక్క ధోరణిలో మార్పు రాలి. ఇక వస్తుందని కూడా అనుకోలేము, ఎందుకంటే అవకాశమే లేదు కాబట్టి. ఒక ఫ్రస్ట్రేషన్తో మీరు చేస్తున్న నాటకాలు ఏవైతే ఉన్నాయో ఆ నాటకాల్ని ప్రజలు తిరస్కరించిండ్రు, తిప్పికొట్టిండ్రు, అయినప్పటికి కూడా ఆగట్లేదు. సో కాబట్టి ఇలాంటి స్థితి మీకు రావడం దురదృష్టకరమైనప్పటికి కూడా ఏం చేస్తాం? మీ సోదరి అన్నది కదా కర్మ రిటర్న్స్ అని చెప్పి, అంతే. ఇంకా తెలంగాణ ప్రజలకు మీలాంటి విపక్ష నాయకులు ఉండడం అనేది ఎంత నష్టం జరుగుతుందో ఇప్పటికైనా అర్థం చేసుకోరు. ఏ రోజు కూడా కాంగ్రెస్ పార్టీ ఇలాంటి అవమానపూర్వక చర్యలకు ఎప్పుడు పాల్పడాలి, పాల్పడదు కూడా. కానీ ఈరోజు మీరు వ్యవహరిస్తున్న తీరు తెలంగాణ ప్రజలు గమనిస్తుండ్రు, తెలుగు సమాజం గమనిస్తున్నది. అయినప్పటికీ కూడా మీలో మార్పు రావట్లేదు అని అంటే డెఫినెట్గా మళ్ళీ ప్రజలే బుద్ధి చెప్తారు. ఇప్పటికైనా మిత్రమా, మీ మేము మీరు చేసింది తప్పు అని భావించి సారీ చెప్తే మంచిదని నా యొక్క హితం.